శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ అరవై ఏడవ సర్గ. రామలక్ష్మణులు జటాయువును కలుసుకొనుట, శ్రీరాముడు ఆ పక్షిరాజును అక్కున చేర్చుకుని ఏడ్చుట. రఘువీరుడు ఎదుటివారు చెప్పిన మాటల అంతరార్థమును వెంటనే గ్రహింపగల శక్తిశాలి. అతడు అగ్రజుడే అయినప్పటికీ తనకంటే చిన్నవాడైన లక్ష్మణుడు యుక్తియుక్తముగా పలికిన వచనముల సారాంశమును సంతోషముతో గ్రహించెను. బాలాదపి సుభాషితమని గదా స్మృతివాక్యము. మిక్కిలి బలశాలి అయిన శ్రీరాముడు తనను ఆవేశించిన కోపమును పూర్తిగా నిగ్రహించుకొనెను. చిత్రమైన తన ధనస్సును పక్కన పెట్టెను. పిమ్మట అతడు లక్ష్మణునితో ఇట్లు నుడివెను: నాయనా లక్ష్మణ, ఇప్పుడు మనం ఏమి చేయుదుము? ఎక్కడికి వెళ్ళుదుము? సీత జాడ తెలుసుకున్నట్టుకు తగిన ఉపాయమును ఆలోచింపము. అట్లు ఆర్తితో పరితపించుతున్న శ్రీరామునితో లక్ష్మణుడు ఇట్లనెను: అన్నా, ఈ దండకారణ్యము పెక్కుమంది రాక్షసులతో నిండి ఉన్నది. ఇందు వివిధములగు వృక్షములు లతలు దట్టముగా వ్యాపించి ఉన్నవి. మొదట జానకీదేవిని ఈ వనమున వెతుకుతము. ఇందు సులభముగా అడుగిడరాని కొండలు, పగిలి ఉన్న బండలు, లోయలు, కొండ చర్యలు, గుహలు కలవు. ఇచ్చట భీతిగొల్పిడి వివిధములగు మృగములు సంచరించుచుండును. ఈ జనస్థానమున కిన్నెరుల ఆవాసములు, గంధర్వుల భవనములు ఉన్నవి. మనం ఇరువురము వీటినన్నింటినీ గాలింతము. ఓ మహాపురుష, ఎంతటి పెనుగాలులకైనను చలింపని కొండల వలె నీ వంటి ప్రజ్ఞాశాలురైన మహాత్ములు ఎంతటి ఆపదలు ఎదురైనను తొణకరు. శత్రు సంహారమునకై రోషముతోనున్న శ్రీరాముడు లక్ష్మణుని పలుకులను విని పిమ్మట క్షురము అను భయంకరమైన శరమును ధనుస్సునందు సంధించి తమ్మునితో కూడి ఆ వనమంతయును వెతకసాగెను. కొంత తడవునకు పర్వత శిఖరము వలె మహాకాయము గలవాడు పుణ్యాత్ముడైన జటాయువును శ్రీరాముడు చూసెను. అప్పుడు ఆ పక్షిరాజు రక్తసిక్తమైన శరీరముతో నేలపై పడి ఉండెను. గిరి శృంగము వలెనున్న జటాయువును గాలించిన తమ్ పిమ్మట శ్రీరాముడు లక్ష్మణునితో ఇట్లు నుడివెను: తమ్ముడా, విదేహరాజకుమారైన సీతాదేవిని భక్షించిన వాడు ఇతడే, ఇందులో సందేహము లేదు. ఈ కాననమున గ్రద్దరూపమున సంచరించుచున్న రాక్షసుడు విశాలాక్షి అయిన సీతను భక్షించి ఇచట హాయిగా కూర్చుని ఉన్నాడు. సూటిగా సాగిపోగలిగి పదును తేలి మెరియుచున్న నా బాణములతో ఇతనిని ఇప్పుడే వధించెదను. ధనస్సునందు క్షురమును ఎక్కుపెట్టి ఉన్న రాముడు ఇట్లు పలికి మిగుల క్రుద్ధుడై సముద్రముల వరకు వ్యాపించి ఉన్న సమస్త భూమండలమును కంపింపజేయును కంపింపజేయుచున్న వాని వలె ఒప్పుచో ఆ గృధము మీదికి దాడికి వెడలెను. నోట రక్తపు నురుగులను కక్కుచున్న ఆ పక్షిరాజు దీనుడై ఉన్న ఆ దాశరథితో ఇట్లు దైన్య వచనములను పలికెను. ఓ ప్రభు, ఈ మహారణ్యమునందు గొప్ప ఓషధి కొరకు వలె సీతాదేవికే అన్వేషించుచున్నావు. జానకిని అపహరించిన వాడు ఒక రాక్షసుడు, అతని పేరు రావణుడు. నా ప్రాణములను కూడా అతడే హరించెను.
ఓ రామా, నీవును లక్ష్మణుడును ఆశ్రమమున లేనప్పుడు ఒంటరిగా ఉన్న సీతాదేవిని బలశాలి అయిన రావణుడు అపహరించుకుని పోవుచుండగా నేను చూసి తిని. వెంటనే నేను జానకీదేవిని ఆదుకొనుటకై ఆమెను సమీపించి రావణుని నిలువరించి తిని. మా ఇరువురి మధ్య జరిగిన ఆ యుద్ధమున నేను రావణుని రథమును ధ్వంసమనర్చి తిని. ఆ మరుక్షణముననే అతడు నేలపై పడిపోయెను. అతని ధనస్సును ముక్కలు చేసి తిని, కవచమును ఛేదించి తిని, యుద్ధరథమును శిథిలమనర్చి తిని. అవి అన్నీను ఇదిగో ఇక్కడే పడి ఉన్నవి. ఇదిగో రణరంగమున నా రెక్కల ధాటికి నేలగూలి ఉన్న ఇతడే రవణ రావణుని రథసారథి. యుద్ధమనర్చి మిగుల అలసి ఉన్న నా యొక్క రెక్కలను ఆ రావణుడు తన ఖడ్గముచే ఖండించి వైదేహిని తీసుకుని ఆకాశమునకు ఎగిరిపోయెను. నేను ఇంతకుముందే రావణుని చేతిలో దెబ్బతిని ఉంటిని. ఆ స్థితిలో నన్ను నీవు చంపదగదు. తన ప్రేమ పెన్నిధి అయిన సీతాదేవి యొక్క అపహరణ గాథను జటాయువు నుండి పూర్తిగా వినినంతనే శ్రీరాముడు బొటబొట కన్నీరు గార్చెను. సీతను రక్షించుటకై ప్రాణముల కొరకు ప్రాణములకు సైతము తెగించి పోరు సల్పి రావణుని ఖడ్గధాటికి రెక్కలు ముక్కలై పడి ఉన్న జటాయువును చూచుటతో ఆర్తితో పరితపించుతున్న శ్రీరాముని శోకము రెండింతలాయెను. వెంటనే ఆ రఘువరుడు తన కోదండమును పక్కన పెట్టి జటాయువును కౌగిలించుకుని దుఃఖ పరవశుడై నేలకు జారి ఏడవసాగెను. జటాయు యొక్క దీనస్థితికిని అన్న యొక్క శోక పరితాపములకును తల్లడిల్లి లక్ష్మణుడును విల విలపింపదొడిగెను. తీగలతో ముళ్లతో నిండి కాలు మోపుటకును కష్టముగా ఉన్న మార్గమున నిస్సహాయ స్థితిలో కొన ఊపిరితో కొట్టుమిట్టాడుచున్న జటాయువును చూసి శ్రీరాముడు మిగులు దుఃఖితుడై లక్ష్మణునితో ఇట్లు పలికెను. తమ్ముడా ఓ లక్ష్మణ, రాజ్యాధికారం చిక్కినట్లే చిక్కి చేజారిపోయినది. కనీసము రాజ్యమునందైనను ఉండుటకు వీలు లేకుండా వనవాసం ఒకటి వచ్చి పడినది. వనములనైనను ప్రశాంతముగా ఉండవచ్చునని తలంపగా ఇంతలో సీత ఎడబాటు దాపురించినది. ఇవి చాలవన్నట్లుగా ఆప్తుడైన జటాయు యొక్క ప్రాణాపాయ స్థితి వీటికి తోడైనది. ఇన్ని రీతులుగా శోకాగ్ని నన్ను దహించి వేయుచున్నది. ఇట్టి నా శోకాగ్ని ముందు నా దౌర్భాగ్యమునందు లోకమునందు అగ్నిశక్తి ఏపాటిది? నా తాపశక్తి కొరకై జలములతో నిండి ఉన్న సముద్రమున మునుగుదుననుకున్నను నా దురదృష్టముచే అదీను ఎండిపోవును. అంతులేని దుఃఖ పరంపర నన్ను వెంటాడుచుండుటను బట్టి చూసినచో ఈ సమస్త చరాచర ప్రపంచమున నాకంటే భాగ్యహీనుడు మరి ఒకడు లేడని అనుట నిశ్చయము. కడు వృద్ధుడైన ఈ జటాయువు మన తండ్రిగారికి ఆప్తమిత్రుడు. నా దురదృష్టము వలన ఈ మహానుభావుడు ప్రాణముల నన్ను బట్టి నేలపై పడి ఉన్నాడు. శ్రీరాముడిట్టు పెక్కు విధముల పరితాప వచనములను నుడివిన పిమ్మట తన తమ్మునితో కూడి ఆ జటాయు నెడ పితృభక్తిని చూపుచూ అతని అతని తనువుపై నిమిరెను. రెక్కలు తెగి నెత్తుటి మడుగులో పడి ఉన్న ఆ గృధరాజును కౌగులించుకుని శ్రీరాముడు నా బహిప్రాణమైన మైథిలి ఎక్కడా అని పలికి నేలపై పడిపోయెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందల అరణ్యకాండనందు అరవై ఏడవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.